Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి వసంత పంచమి రోజు వ్లాగ్ అండి. సో ఆ రోజు అమ్మవారి పూజ ఎలా చేసుకున్నాను, అలానే అదే రోజు మా అల్లుడి పుట్టినరోజు కలిసి వచ్చిందనమాట. సో ఆ రోజు వాడి సెలబ్రేషన్స్ ఎలా జరిగింది అండ్ వాడికి ఎప్పుడు చేసుకునేలా కాకుండా బర్త్డే కొంచెం ఇలా కూడా చేసుకోవాలి నాన్న, ఇది కూడా మనకు తెలియాలని చెప్పేసి వాడికి మేము ఒక కొత్తదనాన్ని మేమైతే వాడికి తెలియజేసాము. వాడికి అలవాటు చేయాలని చెప్పేసి మేము వాడికి తెలియజేసాము. సో అదేంటి, ఇంకా నేను అమ్మకి చేసుకున్న అలంకరణ అంటే ఎప్పుడులాగే అలంకరణ ఉంటుంది, కొంచెం అమ్మ కొత్తగా కనిపిస్తుంది అనమాట ఈ వ్లాగ్లో ఈరోజు. సో అది మీకు చూపిస్తున్నాను. సో ఇంకా వ్లాగ్ని చివరి వరకు చూస్తారు. అలాగే కమెంట్ సెక్షన్లో మా అల్లుడికి మీరు అందరూ బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామా. Shyamala నవరాత్రుల్లోని అమ్మ పూజ ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో బ్రహ్మముహూర్తంలో జరుగుతుంది. ఆల్మోస్ట్ 6:30 కల్లా అయితే పూజ అయిపోతుంది. ఇంకా నేను ప్రత్యేకంగా వంట అనేది ఏం పెట్టుకోలేదు. జస్ట్ అమ్మకి నేను ఏదైతే భోగం పెడుతున్నానో అదే నైవేద్యంగా నేను అదే లంచ్లో తినేస్తూ ఉంటాను. అందులో ప్రత్యేకంగా నేను లంచ్ చేసుకోవాలని ఏమి ఉండదు. సో మార్నింగ్ కొంచెం లేట్గా లెగుస్తున్నాను, 4 గంటలకి అలా లెగుస్తున్నాను. 6:30 కల్లా పూజ చేసుకుని ఇంకా నేను రెడీ అయ్యి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాను అనమాట. సో వసంత పంచమి రోజు కూడా అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ చేసుకున్నాను. ప్రత్యేకం అంటే ఏమి లేదు, ప్రతిరోజు అభిషేకం చేస్తాను, అది కామనే. అలాగే అమ్మవారికి వస్త్రాలు కూడా అలంకారం చేస్తూ ఉంటాను, అది కూడా కామనే. ఇంకా పువ్వులతో కూడా అలంకారం చేస్తాను. కాకపోతే ఈ అలంకరణలో అమ్మకి ఏంటంటే నేను కిరీటం పెట్టానండి. కనకాంబరాలు, కాగడమల్లి పూలు ఉంటాయి కదా, అవి చిన్న మాలగా కట్టి అమ్మకి కిరీటం పెట్టాను. అండ్ నా అలంకరణలో ఇప్పటి వరకు నేను చేసేటువంటి అలంకరణలో ఎప్పుడూ కూడా ఇలాంటి అలంకరణ నేనైతే చేయలేదు. అంటే వరలక్ష్మి వ్రతానికి అయితే చేశాను, అట్లా కలసం మీద అమ్మకి అట్లా కిరీటంగా పెట్టి, అది పెద్ద వ్రతం కాబట్టి. సో చిన్న చిన్న ఈ పౌర్ణమి పూజలు లాంటివి కానీ, లేదంటే ఇలాంటి నవరాత్రులు కానీ, ఇలా అమావాస్య పూజల్లో అలంకరణ చేస్తాను కదా, అప్పుడు నేను అయితే కనుక ఇలాంటి అలంకరణ అయితే నేను చేయలేదు. అమ్మ ఇలా కొంచెం కొత్తగా కనిపించింది నాకు మాత్రం. చాలాసేపు అలా అమ్మ నేను చూసుకుంటూనే కూర్చుని పోయాను. మేబీ అమ్మకి నా దిష్టి తగులుతుందేమని కూడా భయపడ్డాను. అందువల్ల అమ్మకి కొంచెం లాస్ట్లో దిష్టి కూడా తీసేసాను సాయంత్రం వచ్చేసి. సో అలంకరణ ఎలా ఉంది, అలాగే ఆ అమ్మకి దద్దోజనం నైవేద్యంగా చేసి ఆ రోజు సమర్పించుకున్నానండి. అంటే అమ్మకి తెలుపు రంగు అంటే కొంచెం ఇష్టం కదా, వసంత పంచమి అంటే సరస్వతీదేవి మనం ఆరాధిస్తాం కాబట్టి. సో పువ్వులైతే ఏంటి, అమ్మకి ధరించిన వస్త్రం అయితే ఏంటి, నైవేద్యం అయితే ఏంటి, ప్రతిదీ కూడా అమ్మకి తెలుపు రంగులో ఉండాలని చెప్పేసి. ఈవెన్ దీపారాధనకి పెట్టిన కుందులు కూడా సిల్వర్ కుందులే పెట్టుకున్నాను, వైట్ రంగులో కనబడాలని చెప్పేసి. మ్యాక్స్ నా వరకు అంతా కూడా వైట్ని ప్రిఫర్ చేసి అమ్మ పూజలు అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. ఇంకా కుంకుమ పూజ చేసుకుంటూ ఉంటాను. అమ్మకి అభిషేకము, అర్చన అంత అయిన తర్వాత అష్టోత్తర శతనామావళితో కుంకుమ పూజ చేసుకొని అమ్మ పూజ అయితే చేసుకున్నాను. ఎలా ఉంది అమ్మ అలంకరణ, మీకు నచ్చిందా? అలానే పూజలోని పెన్స్ ఉంటాయి కదండి, పెన్స్ కొని తీసుకున్నాను. ఒక 60 పెన్స్ తీసుకున్నాను. తీసుకొని పూజలో పెట్టి అమ్మ ఆశీర్వాదంగా భావించి అందరికీ పంచిపెడదాము, ఆల్రెడీ పుట్టినరోజు కదా, వాటితో పాటు అందరికీ పంచిపెడదామని చెప్పేసి పూజలో అది పెట్టాను. అలాగే నాకు నా పర్సనల్ పరంగా నేను షూట్ చేసుకునేటువంటి ఫోన్స్, అలాగే ట్యాబ్స్, నేను జాబ్ చేసుకునే నా ల్యాప్టాప్ ప్రతిదీ తీసుకొచ్చి పూజలో కూడా పెట్టుకొని అమ్మ బ్లెస్సింగ్స్ కూడా తీసుకుందామని కూడా అవి కూడా నేను పెట్టుకున్నాను. సో ఇంకా పూజ అంతా చేసుకున్నాక నేను ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను. ఆఫీస్కి వెళ్ళిపోయి ఆఫ్టర్నూన్ నేను ఒక 2 అవర్స్ పర్మిషన్ తీసుకుని ఇంటికి అయితే వచ్చేసాను. 3 కల్లా ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళి ఇంకా నేను రెడీ అయ్యి చెల్లి వాళ్ళతో పాటు చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సో అక్కడ ఏంటంటే అల్లుడి బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి వెళ్ళాను. రమ్మని చెప్పేసి చెప్పాడు. అండ్ మా పిన్ని గారు ఏమొచ్చి 16 సోమవారం వ్రతం చేసుకుంటున్నారు. 13వ వారం అనమాట. 13వ వారం పూజ కూడా చేసుకుని లక్కీగా అదే రోజు కలిసి వచ్చింది. సరే శివయ్య ఆశీర్వాదం కూడా జరిగింది. ఆ శివయ్యని దర్శనం చేసుకున్నామని చెప్పేసి అందరం దండం పెట్టుకొని ఇంకా మేమైతే బయలుదేరాము. ఎక్కడికి బయలుదేరామంటే మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలది అనాథ శరణాలయం ఉందన్నమాట. సో మాకు రీసెంట్గా తెలిసింది ఉందని. సో అక్కడికి ఎందుకు వెళ్ళామంటే, సో వీడి బర్త్డే కదా, ఆల్రెడీ బర్త్డే ఉంది కదా బాబుది. సో వాడితో అక్కడ సెలబ్రేషన్ చేయిద్దాము, బయట డబ్బులు పోసి ఏవేవో ఖర్చులు పెట్టి వృధా చేసే కన్నా ఒక పూట వీళ్ళకి అన్నం పెట్టి ఒక పూట వీళ్ళతో సెలబ్రేషన్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్ మనం వెలకట్టలేనిది కదా. సో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఎవరో వచ్చి మాతో జరుపుకున్నారు, మమ్మల్ని గుర్తించారు అని చెప్పేసి వాళ్ళు సంతోషపడతారు. సో మనకి ఒక హ్యాపీనెస్ అనమాట. ఏదో ఒక పుణ్యకార్యానికి మనం తలపెట్టామన్న భావన కూడా మనకు ఉంటుంది. సో బయట ఎన్నో చేస్తాం, వేలకు వేల డబ్బులు పోసి చేస్తూ ఉంటాం. ఒక్కసారైనా ఇలా వీళ్ళతో గడిపితే ఎలా ఉంటుందని చెప్పేసి భావించి ఆ రకంగా ఈ ఆలోచన కూడా మా చెల్లిది అనమాట. సో దానికే వచ్చింది ఈ ఆలోచన కూడా. సో ఏంటంటే అక్కడ పిల్లలకి ఆఫ్టర్నూన్ లంచ్ ప్రొవైడ్ చేస్తాం మేమే. మొత్తం 50-55 మెంబర్స్ ఉంటారు అన్నారు. సో వాళ్ళందరికీ ఫుడ్కి మేమే పెట్టుకున్నాము. ఒక పూట ఫుడ్ పెట్టామన్నమాట. అలానే అక్కడ పిల్లలకి ఇంకో పూట ఈవినింగ్ వెళ్ళి స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేసి అక్కడ కేక్ కటింగ్ చేయిద్దాంలే అని చెప్పేసి. సో పిల్లలు అన్నాక వాళ్ళకి కేక్ కటింగ్ ఇంపార్టెంట్ కదా, సో వాళ్ళ హ్యాపీనెస్ కూడా మనం తీర్చాలి కదా. అందుకని చెప్పేసి వాటితో కేక్ కటింగ్ ఏదో అది అక్కడే చేయిద్దామని చెప్పేసి ఇంకా స్కూల్లో కాకుండా అక్కడ వాళ్ళతోనే ఒక కేక్ తీసుకెళ్ళి అక్కడ కేక్ కట్ చేయించాము. తర్వాత ట్యూషన్లో పిల్లలందరూ కూడా చాక్లెట్స్ పార్టీ అని అంటారు కదా, సో ట్యూషన్లో కూడా ఒక కేక్ కట్ చేయించామన్నమాట. సో ఈ రకంగా చేసుకున్నాము. అండ్ ఆ పిల్లలు అట్లా వాళ్ళని అన్నయ్య, హర్షవర్ధన్ అన్నయ్య, హ్యాపీ బర్త్డే టు you అని అంటూ ఉంటే నిజంగా నాకు కళ్ళలో నీళ్ళు తిరిగాయి అనమాట. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటంటే అమ్మా నాన్న లేని వాళ్ళే అందరూ కూడా. కొంతమంది ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చి వదిలేశారంట. కొంతమంది వాళ్ళంటే విజిటింగ్ అవర్స్లో వస్తూ ఉంటారంట, సండే పూట వచ్చి అలా చూసి వెళ్ళిపోతూ ఉంటారంట. సో అది నాకు అది బాధగానే అనిపించింది. లేని వాళ్ళు లేరు, కొంతమందికి లేరు అన్నా కూడా నాకు బాధ అనిపించింది. సరే, ఇక మీదటి నుంచి అంటే నేను ఏదైనా సరే ఒక పుణ్య కార్యక్రమాన్ని ఏదైనా ఒక డబ్బులు వృధా చేయకుండా వీళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి ఇక మీద అని నేను ఒక ఆలోచన తీసుకున్నాను. అంటే ఎన్నిసార్లు చేస్తానో ఎలా చేస్తానో నాకు తెలియదు. నా వరకు నేనైతే ఏమైనా చేయగలిగి ఉన్నప్పుడు ఉన్న పరిస్థితిలో వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వడం, ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. అండ్ బర్త్డే అనే కాదు, ప్రత్యేకం కాదు, ఏదో ఒక పండగ ఆ రోజు కానీ ఏదైనా టైంలో తీసుకెళ్ళి వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి. అంటే 50 మంది అంటే పిల్లలు ఏమాత్రం తినేస్తారు చెప్పండి. సో నాకు ఆ ఆలోచన వచ్చిందనమాట. సరే, మా అల్లుడు మూలన నాకు ఒక ప్లేస్ తెలిసి వచ్చింది, ఇలా దగ్గరలో మనకి ఉందని చెప్పేసేసి. సో అందువల్ల నెక్స్ట్ టైం నుంచి వీళ్ళకి ఏదో ఒకటి చేయాలని నేనైతే అనుకున్నాను. చూద్దాం, భగవంతుడు అంత మంచిగా చేస్తే ఏదో ఒకటి చేయడానికి ఆలోచిద్దాము. అండ్ వాళ్ళందరూ కూడా happy birthday to you Harshavardhan అని ఎంత మంచిగా చెప్పారు తెలుసా. మీరే వినండి వాళ్ళ మాటల్లోని, అసలు నేనైతే చెప్పలేను, నేనైనా అంత మంచిగా చెప్పలేనేమో. హ్యాపీ బర్త్డే రా బాబు అని అంటుంది తప్పించి అన్నయ్య అని పిలిస్తే అసలు ఆ అన్నయ్య ఆ పిలుపు ఒక మిరాకిల్ అని చెప్పొచ్చు. అంటే ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీరే వినండి ఎంత బాగా చెప్పారో. చూసారు ఎంత మంచిగా విష్ చేశారు. అండ్ వాడికి 10 పూర్తయి 11 వచ్చినాయి అనమాట. సో అందుకే 11 నెంబర్స్ కౌంట్ చేయమని వాళ్ళ టీచర్ చెప్తే 11 నెంబర్స్ కౌంట్ చేసి విష్ చేశారు. తర్వాత మేము స్నాక్స్ పట్టుకెళ్ళాము. అవి వాళ్ళకి అప్పటికి ఎవరో వచ్చారు మేము మా ముందే. సో మళ్ళీ మేము తర్వాత పెడతాంలే, హెవీ అయిపోతుంది పిల్లలకి అని చెప్పి అంటే సో స్నాక్స్ వాళ్ళకి ఇచ్చేసాము. అలాగే నేను పూజ చేశాను కదా, పెన్స్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాము. ఆ శ్యామలమ్మ సరస్వతి అమ్మవారి కటాక్షం ఆ పిల్లలందరికీ దక్కాలని నేను కోరుకుంటూ వాళ్ళకి వాటితో పాటు ఆ పెన్స్ అన్ని వాళ్ళందరితో పంచి పెట్టించాను. ఆ నెక్స్ట్ ట్యూషన్కి తీసుకెళ్ళాము. అక్కడ కూడా కేక్ కటింగ్ చేయించామన్నమాట. సో అక్కడ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ బాగా వాడికి విష్ చేశారు. అండ్ అది కూడా చిన్న క్లిప్ యాడ్ చేస్తాను, ఇక్కడ వినండి ఎంత మంచిగా వాళ్ళ ఫ్రెండ్స్ వాడిని విష్ చేశారు.
అండ్ వాడి బర్త్డే ఏమో కానీ మేము మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం, అలాగే బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. సో పిల్లల మధ్యలో అండ్ అక్కడ వాళ్ళ అనాథ శరణాలయంలో కూడాను. సో వాడికి మేము చెప్పాము అనమాట, ఇలాంటివి చేయాలి, ఇలాంటివి అలవాటు చేసుకో అని చెప్పేసి మేము వాడికి బాగా చెప్పాము. అండ్ మీ అందరూ కూడా వాడిని బ్లెస్ చేయండి. సో ఇంకా డే ఇలా ఈ రకంగా సాగిందనమాట. సో శ్యామలాదేవి నవరాత్రుల్లో మా అల్లుడి పుట్టినరోజు ఇలా రెండు కలిసి వచ్చి వసంత పంచమి ఇది కలిసి వచ్చిందనమాట. సో మరొక బ్లాగ్తో మేము ముందుంటా. అలాగే మా ప్లీజ్ వాడిని విష్ చేయడం మాత్రం మర్చిపోకండి.